Hello friends, welcome to my channel. ఇక్కడ మీరు చూస్తున్న ప్యాలెస్ నిజంగా ఏ రాజవంశానికి సంబంధించిన ప్యాలెస్ అనుకుంటున్నారా? కాదు. ఇది పులివెందులలో నూతనంగా మోడర్నేట్ టెక్నాలజీతో నిర్మించబడిన YSR bus terminal new bus stand. ఈ YSR bus terminal new bus stand Andhra Pradesh రాష్ట్రంలో మరెక్కడా లేదని చెప్పుకోవచ్చు. విశాలమైనటువంటి ఏరియాస్తో bike parking, auto parking, car parking ఎక్సెట్రాతో ఎంతో కన్వీనియంట్ ఫెసిలిటీస్తో ఈ వైఎస్ఆర్ బస్ టెర్మినల్ను నిర్మించడం జరిగింది. బస్ స్టాండ్ ఇన్సైడ్కు వెళ్ళినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఫ్లోరు ఒక గ్రానైట్తో ప్రొవైడ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి లైటింగ్ సిస్టమ్ ఇంపోర్టెడ్ లైటింగ్ సిస్టంతో డిజైన్ చేశారు. నైట్ పూట అయితే చాలా అంటే ఎన్విరాన్మెంట్గా ఉంటుంది. ఇక్కడ ఒక బస్ కౌంటర్ని ఏర్పాటు చేసి లేడీ కండక్టర్తో బస్సులు రాకలు పోకల గురించి ఎప్పటికప్పుడు మైక్లో అనౌన్స్మెంట్ చేస్తుంటారు. అంతేకాకుండా ఇక్కడ షాప్స్ చాలా అంటే చాలా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా ఈ షాప్స్ ఓపెన్ కాలేదు. ఇక్కడ టీవీ, కాఫీ, టీ, తర్వాత బిస్కెట్స్, స్నాక్స్, లంచ్కు సంబంధించినటువంటి ఫుడ్ ఐటమ్స్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. ఇవి ఇంకా ఓపెన్ కాలేదు, ఇప్పుడే ఓపెన్ చేశారు కాబట్టి ఇప్పటికిప్పుడు ఇంకా ఓపెన్ కాలేదు. అంతేకాకుండా బస్ స్టాండ్లోనే కొరియర్కు సంబంధించి కొరియర్ సర్వీస్కు ఒక బిగ్ బౌల్ బిల్డింగ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ బస్ స్టాండ్లో బస్సులు నిలబడేటువంటి ప్లేసు చాలా అంటే చాలా చూడ్డానికి పేపర్ కూడా కనిపించదు. ఎప్పటికప్పుడు మున్సిపాలిటీ వర్కర్స్ చేత క్లీన్ అండ్ గ్రీన్గా చేస్తుంటారు. బస్సు నిలబడే చోట ఒక అంకెను వేసి ఏ అంకెకు ఆ అంకె దగ్గర కన్ఫ్యూజ్ కాకోకుండా చూడగానే ఈ ప్లేస్లో ఈ బస్సు, ఈ ఏరియా బస్సు నిలబడుతుంది అన్నట్లుగా ఇక్కడ డిజైన్ చేశారు. ఎక్కడికక్కడ డస్ట్బిన్లు పెట్టేసి వాటిని యూజ్ చేసుకునేటట్లు ప్రయాణికులకు గైడెన్స్ అంటే ఇస్తున్నారు. Please like, share, subscribe.